ఇప్పుడు ఈ జగన్ పాలంటే మన అమ్మ అమ్మ ఎలాగో పిల్లలకు చూస్తుందో ఈ జగన్ అన్న అలాగే మాకు చూస్తున్నారు.
అంటే ఏంటి జగన్ పాలనలో మీకు బాగా నచ్చింది ఏంటి?
మాకు బాగా నచ్చింది ఏంటంటే తెలుగుదేశంకును వైఎస్ఆర్కి మాకేంటంటే మాకు ఒక్కొక్క కుటుంబానికి రైతు భరోసా వస్తుంది, అమ్మఒడి వస్తుంది, మళ్ళీ పద్దెనిమిది వేలు ఇప్పుడు చేయూత వస్తుంది. ఒక ఇంటికి మూడు లక్షల యాభై వేలు, అక్కడి నుంచి ఐదు లక్షల వరకు ఒక్కొక్క కుటుంబానికి అందుతుంది. మరి అప్పుడంటే మన తెలుగుదేశం పాలన అంటే ఒక పదివేలు పసుపు కుంకుమ కేసారు, అదైనా మూడు విడతలు చేసి మూడేసి వేలు ఇచ్చారు. దానికి ఒక భోజీలు అనేసి మీటింగులు అనేసి అవి ఎక్కువగా ఉండేవి. ఈ జగన్ పాలన ఏంటంటే మాకు మాత్రము కడుపు నిండగా తిన్నట్లుంది, ఆరోగ్యంగా ఉంది ఈ పాలన.
కానీ జగన్ జగన్ రాష్ట్రాన్ని దివాలా తీశారని చెప్పి వి- విపక్షాలు విమర్శిస్తున్నాయి కదా.
దానికోసం అంటే వీళ్ళనేది రాజకీయ నాయకులు కాంట్రాక్టులు బాగా బిల్డింగులు నాలుగేసి ఐదేసి ఎకరాలు కొనుక్కుండేవాళ్ళు. ఇప్పుడు మా పేద మహిళలకి ఏంటంటే లక్ష నుంచి ఐదు లక్షల వరకు మా ఒక్కొక్క కుటుంబానికి ఈ నాలుగు సంవత్సరాలకి వచ్చిన మొన్నే వాలంటీర్ ఇచ్చాడు. అన్ని పథకాలు మేము లంచం లేకుండా మేము తీసుకుంటున్నాము.
వాలంటీర్ వ్యవస్థ బాగుందా?
వాలంటీర్లు బాగుంది, ఎక్కడో ఒకటో రెండో కానీ మాకు వాలంటీర్లు బాగుంది. ఇక్కడ మాకు గ్రూపుల తరపున సిఎఫ్లు చేస్తున్నారు, ఏపీఎంలు చేస్తున్నారు, మాకు రుణమాఫీలు వస్తున్నాయి. లంచం లేకుండా మేము ఈ ప్రభుత్వంలో బాగుంది.
ఈసారి మీ పాతపట్నం నియోజకవర్గంలో ఏ పార్టీ జెండా ఎగురుద్ది?
మాకు ఫ్యానే గిరా గిరా తిరుగుతుంది, ఫ్యానే మాకు వస్తుంది అనేసి మాకుంది. ఇంక తొలి నాలుగు సంవత్సరాల క్రితం కాదు, ఇప్పుడు ఇంకా ఎక్కువగానే వస్తుంది అనేసి మాకు నమ్మకం.
రైట్ అమ్మా. అమ్మా మీకు ఈ పథకాల వల్ల
నా ఈ పథకాల వల్ల పిండి మిల్లి పెట్టుకున్నానండి. అలాగే కిరాణి పిల్లలకి పుస్తకాలు అనేసి పిల్లలు తినవలసినవి పెట్టుకున్నాము. మాకు కూడా యాభై అయిపోతుంది ముడుకు నొప్పులకి, మేము ఏ పని చేసుకోలేము. దీనివల్ల మాకు ఉపయోగం ఉంది. అదే కాకుండా నాలాంటి తోటి మహిళలు ఎంతమందో ఈ ప్రభుత్వం వల్ల బాగుపడ్డారు. మాకైతే ఈ ప్రభుత్వం బాగుంది. మళ్ళీ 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 మాకు జగనన్నే కావాలి.
ఏ ఏమేమి మేలు జరిగింది?